హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మార్నింగ్ లేసేసి నేనైతే ఇంకా పొటాటో రైస్ కాకుండా పొటాటో ఫ్రై విడిగా చేద్దామని చూస్తున్నాను. పొటాటో ఫ్రై ఎప్పుడు తినేలేక కాకుండా కొత్తగా అయితే చేయాలనుకుంటున్నాను. నేనైతే మాత్రం ఎట్లుండిద్దో ఏమో. పిల్లకైతే మంకీ క్యాప్ వేసాను, చలిగాలి తోలుతా ఉంది. చిట్టి తల్లి అయితే ఇంకా కొంచెం అలవాటు చేసుకుంటుంది, ఎందుకంటే మొన్నటిదాకా అందరం ఉన్నాం కదా అత్తమ్మ మేమందరం. ఇప్పుడు ఒక్కలం అయిపోయాం, ఎటు వెళ్ళను నేనైతే ఇంట్లో ఒక్కదాన్ని. నా కాడ అయితే మా నాయనమ్మని తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ఇంకా మంకీ క్యాప్ అయితే తీసాను. ఇంకా చిట్టి తల్లికి కూడా అన్నం అవి పెట్టేసి చేయాలి. ఏడుస్తూ ఉందండి. ముందు లేవగానే ఏడిసిద్ది అనమాట. ముందు ఎప్పుడైనా కానీ అస్సలు పనే చేసుకోలేదు. గదివిన ఏడిసిద్ది, అరిచిన ఏది చేసినా ఏడవటం మాత్రం ఆపదు. ఇంకా మావయ్య వాళ్ళు అయితే టీవీకి కార్డు అయితే వేశారనమాట. మధ్యలో అయితే మా యేసు బాబు స్కూల్ నుంచి దిగి నా కాడికే వచ్చాడండి. చూశారు కదా, చిట్టి తల్లికి మళ్ళీ మంకీ క్యాప్ తీసినట్టు తీసి వేశాను, ఎందుకంటే కొంచెం చలిగా ఉంది ఇంకా లోన ఫ్యాన్ వేసేసరికి, అందుకని చెప్పేసి ఈ విధంగా చేశాను. కొంచెం ఎండకైతే కాసేపు పొద్దున్నే వచ్చే ఎండకి కాసేపు నుంచుంటే చాలా మంచిది. ఇంగారిని కూర్చోబెడితేనేమో మట్టి అంతా రాళ్ళు తినేస్తుంది అని చెప్పేసి నేనే ఎత్తుకున్నాను. చూసారు కదా ఎట్లా నవ్వుతుందో. ఇంకా చిట్టి తల్లిని చూస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంక పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా బట్టలు అయితే ఉతకాలి, ఇంకా అదొక్క పని అనమాట నాకు ఆగింది. ఇంకా ఉన్న పని అంతా చేసేసుకున్నాను. ఇంకా మనకి టాస్క్ ఏముంది, ఇంకా మా నాయనమ్మని వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాం కానీ మా నాయనమ్మ నవ్వుతుంది. ఇంకా పొద్దున్నే లేవదు కాబట్టి చూపించలేదు. ఈలోపే చిట్టి తల్లికి కూడా పెందలాడే స్నానం చేయిస్తే సరిపోయిద్ది. అన్నం అయి తినేసి ఇంకా చిట్టి తల్లికి స్నానం అయి చేయించి రెడీ చేశాను అనమాట. చూసారు కదా ఆడుకుంటా ఉంది. మాయ అయితే టీవీ కార్డు అయితే ఎక్కించాడు. ఇంకా ఇంటికాడ ఒక్కదాన్ని అని చెప్పేసి ఇంకా టీవీ చూస్తుంటేనే ఇంకా సమయం అంతా అయిపోద్ది. ఇంకా నవ్వడానికి ఎన్నో తిప్పలు పడాలా, ఇంక ఎప్పుడుకో నవ్విద్ది అనమాట. ఏడుపు మాత్రం కళ్ళ మీదే ఉండిద్ది. అట్ట గదవంగానే కళ్ళేమి నీళ్ళు వచ్చేస్తాయి నా చిట్టి తల్లికి అయితే మాత్రం. ఏదన్నా చేతిలో ఇచ్చి ఆడుకోవడానికి తీసుకున్నామంటే ఏడుస్తుంది. ఆ అమ్మాయి అందరికి ఆ అమ్మాయి ఇస్తేనే మనం తీసుకోవాలి, లేకపోతే ఏడ్చిద్ది. ఇంకా నేను బంగాళదుంప ఫ్రై ఏ విధంగా చేసినది చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఇంకా మార్నింగ్ అయితే మాత్రం నేను ఏం చేశానంటే చూపిస్తాను. బంగాళదుంప ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా నేను నాయనమ్మ అలానే ఇజిమామమ్మ కూడా వచ్చింది కదా, మాకైతే సరిపోయింది. అందుకని ఈవినింగ్కి మార్నింగ్కి రసం చేశాను. ఇంకా ఈ విధంగా అయితే నేను చేస్తూ ఉంటాను, ఇద్దరమే కదా అని చెప్పేసి. అమ్మమ్మ ఏమో కోళ్ళని అమ్మ వెళ్తానని ఎమ్మిటి వెళ్ళిపోయింది. చూసారు కదా, ఇంకా బంగాళదుంపలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఈవినింగ్కేమో అట్లా చేశాను అనమాట. మధ్యలో నాకు ఈ కోళ్ళతోటే సరిపోతుంది, తీద్దాం అనుకున్నా కానీ తేలేకపోతున్నాను. ఇంకా వీడియోస్ అయితే ఇప్పుడు కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఆయిల్ పోసి ఆయిల్లో బంగాళదుంప పచ్చిమిర్చి ఫ్రై చేసి తాలింపు గింజలు కూడా ఫ్రై చేసేసి ఇంక తర్వాత బంగాళదుంపలు వేసేసుకోవటమే. దీంట్లో అయితే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకుని రసం చేసేసుకుందాం.
వీటిలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇయ్యను అనమాట. దీంట్లో ఇంకోండి ముందు ఈ పక్కన పెట్టేసుకుందాం. ఒక టమాటా, చింతపండు, మిరియాల మంట కాబట్టి కాసిన తీసుకున్నాను, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ దంచేసుకోవడానికి ఒక గిన్నె కూడా ఉంది, ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ముందు దీంట్లో అయితే చింతపండు వేసేసుకుందాం. దీంట్లో టమాటా కట్ చేసి వేసేసుకోవాలి.
మిరియాల రసం అయితే చేస్తున్నాను కదా, మీకైతే చాలా చెప్పాలి. ఇంకా ఊరైతే చేతికి వచ్చేసింది, మొక్కజొన్న రావాల్సింది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి ఎలా చేయాలనేది మీకు తెలుసు కదా. ఇంకైతే మన మొక్కజొన్నకైతే అన్నీ వేసేసామన్నమాట. గులకలు అయితేనేమి ముందు అయితేనేమి. ఇంకోసారి నీళ్ళు పెట్టి ముందు అయితే చల్లాలన్నమాట. ఇంకా సరిపోద్ది, ఇంకా అంతకు మించి ఏమి ఉండదు. మీకైతే లాస్ట్ టైంగా ఒక మాట చెప్పాలా, ఇంకా మా ఆయన అయితే టంగుటూరు వెళ్ళాడు కదా, వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు కదా. నేను మా ఆయనమ్మ ఉంది, మా నాయనమ్మకైతే అంతగా ఇష్టం ఉండదు వీడియోలో కానొచ్చింది, కానీ నేనే తీయట్లేదు, ఇక్కడ కొత్తగా ఉంది లైక్ మా నాయనమ్మకి. ఇంకా ఏంటంటే మీకు పరిస్థితులు అనేవి ఎంతో మాకు అనుకూలంగా ఉంచుకుందాం అనుకున్న అస్సలు అవతలేదనమాట. ఇంకా మేమిద్దరం కలిసి పనికి పోవచ్చు అనుకున్న టయానికి ఏదో ఇదిగా ఉంటుంది, అందుకని చెప్పేసి నేనే వెళ్తాలే, నువ్వు ఇంటికాడ కోళ్ళని చూసుకో అన్నాడు. మీకు ఒక విషయం ఏంటంటే మా కోడైతే పిల్లల్ని అయితే లేపింది, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి ఏ విధంగా ఉన్నాయి అనేసి. మా ఆయనకైతే అస్సలు వెళ్ళాలనిపించలేదు, కానీ వెళ్ళాడు. జాగ్రత్త అని చెప్పాను, సరే అన్నాడు. అక్కడ నుంచి కూడా మీకు వీడియోస్ అయితే డైలీ పెడతా ఉంటాడు, సరేనా, మిస్ అవ్వకుండా చూసేయండి. చిట్టి తల్లి ఏమో సాయంత్రం అయితే చాలు వాళ్ళ నాన్న మీద బెంగ ఏడుస్తూ ఉంటుంది, ఎందుకంటే అలవాటు కాదు. రెండు రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మూడో రోజు ఇక్కడికి వస్తేనే అందరం పట్టుకొని ఏడిచి డాడీ వదిలిపెట్టిపోతాడని అంత కనెక్ట్ అయిపోయింది అనమాట చిట్టి తల్లి వాళ్ళ నాన్నకైతే. ఇంకా ఫోన్ చేసినప్పుడు ఒకసారి ఏడుస్తుంటే ఇంకా కాల్ చేయలేదు, దిగులేసుకునిద్దామని చెప్పేసి. ఎందుకంటే నైట్ మా ఆయన అమ్మాయిని గుండెల మీద వేసుకొని నిద్రపుచ్చే అలవాటు ఉందనమాట. ఆ అలవాటుకి నైట్ వచ్చేసి మనిషి మీదే పడుకున్నది కానీ కింద పడుకోదు. ఆ విధంగా కనెక్ట్ అయిపోయింది ఆ చిట్టి తల్లి అయితే. ఇంకా చిట్టి తల్లికి కూడా ఏదో పెట్టేందుకులే కొంచెం రసంతో పెట్టచ్చు అని చెప్పేసి ఇంకా రసం కూడా చేస్తా ఉన్నాను. ఇంకా మన వరి పంట అయితే చేతికి వచ్చిందండి. ఇంకా దాని డబ్బులు దానికే సరిపోయినాయి, పర్లేదు కొంచెం అన్నా దాని మీద లాభం అయితే మిగిలింది. నేను ఏ వీడియో తీద్దాం అనుకున్నా కానీ నా చిట్టి తల్లి ఏడుస్తూ ఉంటుంది ఏదో ఒక దాని మీద అయితే. నేను కూడా వదిలిపెట్టిపోతానేమోనని భయపడతా ఉంది, ఎందుకంటే మొన్న 4 రోజులు రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే వదిలిపెట్టాను. ఎందుకంటే చేనుకి నీళ్ళు కట్టేది ఉందని చెప్పేసి వదిలిపెట్టానండి ఒక్కదానికి. అందుకని చెప్పేసి వదిలిపెడితే నైట్ ఏడ్చిందంట పాలకి. అందుకని చెప్పేసి నేను ఎక్కడ వదిలిపెట్టిపోతానా అని చెప్పేసి ఏడుస్తూ ఉంది. ఓమా ఓ మా మా అనేది నాన్న అనేది నా చిటితల్లికి సంవత్సరం అంటే 15-14 నెలలకే మా మా అని కొంచెం మాటలు నేర్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఆడపిల్లకి నేలకు పలసని అన్నీ నేర్చేసుకుంటారంటారు కదా, అట్టనేమో నా చిట్టి తల్లి. వేడి వేడిగా అయితే అన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. మూత పెట్టేసుకుందాం. ఇంకా అలానే కసువు అయితే ఊడుస్తా ఉన్నాను. ఎందుకంత పెందలాడి చేసుకుంటున్నానంటే చిట్టి తల్లితో కుదరదు, ఇద్దరమే కదా. కల్లాబ్జీ అయితే చిమ్మేసానండి, ఎందుకంటే ఇంటి ముందు బాగోలేదు, కోళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా లేపట్లేదు. వాటిని రోజు మార్చి రోజు అనమాట. ఈ ఏరియానంతా శుభ్రం చేస్తున్నాను నేనైతే ప్రస్తుతానికి. చూసారు కదా, ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది. ఇంకా కసువు కూడా ఊడుస్తున్నాను, అదైతే పొయ్యిని పెట్టేసాను రసం. చిట్టి తల్లికి అయితే ఇంకా స్నానం కూడా చేయించాను అనమాట. చూసారు కదా, ఇంకా ఇంకేం గారు మరి ఇదైపోతుంది, ఇంకా ఆడుకుంటుంది. చలికాలం కాబట్టి నైట్ అయినా కానీ పొగులైనా కానీ చిట్టి తల్లికి మంకీ క్యాప్ అయితే పెడుతున్నానండి. ఎందుకంటే మన చిట్టి తల్లికి చలికాలం అంటే అస్సలు పడదు. ఇంకా అమ్మాయికి ఊరకూరనే జలుబు చేస్తూ ఉండిద్ది, చిన్నపిల్లలు కదా ఎవరికైనా అంతే ఉండిద్ది. అందుకని చెప్పేసి మంకీ క్యాప్ పెట్టాను. ఇంకా నా ఇదైతే మా ఆయనదనమాట పర్సు, దీంట్లో అన్ని కార్డులు ఉన్నాయి. ఆడుకుంటా ఉంది, ఏమంటే ఏడుస్తుందండి, ఎంతసేపు ఆడుకునిద్దా అని చెప్పి చూస్తున్నాను. అన్నం కూడా పెట్టేశాను అనమాట. డ్యాన్స్ మాత్రం వేస్తా ఉండిద్ది. చూసారు కదా, ఆడుకుంటుంది. మా నాయనమ్మ కూడా అన్నం పెట్టాను, తింటా ఉంది. రసం అయితే చాలా బాగుందని చెప్పింది అనమాట. ఇంక నా చిట్టి తల్లిని కూడా ఆడిస్తూ ఉన్నాను. రేపు ఉదయాన్నే లేసేసి ఏదో ఒక వ్లాగ్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.